వాళ్ళకి పిలుస్తారా? పిలుస్తాం. పిలిచి ఫోటో తీసుకుని పిలిచి తీసుకొని పంపించు. చెక్కు.
ఉంది. రెండులో చాలా డిఫరెన్స్ ఉంటుంది. తర్వాత అప్పుడు ఉన్న పరిస్థితి ఇప్పుడు ఉన్న పరిస్థితిలో కాదు, చాలా డిఫరెన్స్ ఉంది. మీరు అందరికీ నమస్కారం. ఈరోజు ఓకేనా? ట్వంటీ ల్యాక్స్ ఉంది. ఈ ట్వంటీ ల్యాక్స్ చెక్ ఉంది వాళ్ళ మీద, అంటే రివార్డ్ అమౌంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము.
డిస్ట్రిక్ట్ పరిధిలో ఉన్న కోడి మంజుల అలియాస్ నిర్మలకి సరెండర్ మన దగ్గర ఉంది. మంజుల ఒక ముప్పై సంవత్సర థర్టీ ఇయర్స్ ముందు యూజీగా ఉన్నప్పుడు థర్టీ ఇయర్స్ నుంచి పార్టీ లో పని చేసేవాళ్ళు. మధ్యలో వాళ్ళు కొన్న బ్రీఫ్ పీరియడ్ కోసం అరెస్ట్ అయింది. మళ్ళీ సెకండ్ టైం యూజీకి వెళ్ళారు. వాళ్ళు ఇప్పుడు డికేఎస్జెడ్సిలో మెంబర్ ఉన్నారు. అక్కడ ఉన్న హెల్త్ టీమ్కి వాళ్ళు లీడర్గా పనిచేశారు. ఆరోగ్యం మంచి లేకుండా, తర్వాత అక్కడ పార్టీలో పరిస్థితి మంచి లేకుండా వాళ్ళు సరెండర్ చేశారు. వాళ్ళకి ఉన్న ట్వంటీ ల్యాక్స్ రివార్డ్ కూడా వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఇవ్వటం జరు ఇవ్వడం జరుగుతూ ఉంది. మేము కూడా భవిష్యత్తులో మీ మాధ్యమంతో అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము. యూజీ ఉన్న, అండర్ గ్రౌండ్ ఉన్న అన్ని పార్టీ మెంబర్స్తో నా రిక్వెస్ట్ ఉంది, ప్రభుత్వం ఇచ్చిన అవకాశం వాడుకోండి, సరెండర్ చేసి మెయిన్ స్ట్రీమ్కి రండి. చాలామంది ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్కి వచ్చి మంచిగా బతుకుతుంటున్నారు. కొంతమంది అంటే సివిల్ పబ్లిక్ లైఫ్లో కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. సో మీ అందరితో రిక్వెస్ట్ ఉంది, ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీకి ఇప్పుడు మన సొసైటీలో ఏం స్పేస్ లేదు. అందరు చెప్తున్నారు, మేము ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా చెప్తున్నారు, ఇప్పుడు చాలా చిన్న ప్రాంతంలో పరిమితం అయిపోయింది పార్టీ, కొత్త మనిషి జాయిన్ చేయట్లేదు, మన ఏరియా నుంచి ఆల్మోస్ట్ నిల్ అయిపోయింది, చాలా చిన్న ఏరియాలో ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఉంది. సో అట్లా ఉన్న పరిస్థితిలో మన తెలంగాణ రాష్ట్రంతో సంబంధిత ఉన్న అందరు యూజీ కాడర్తో మీ మాధ్యమంతో నా రిక్వెస్ట్ ఉంది, మీరు సరెండర్ చేస్తే ఏ డిస్ట్రిక్ట్లో ఉంటే మీరు సరెస్టర్ సరెండర్ చేయండి, మీకు మంచిగా మనము మీ రీహాబిలిటేషన్ ఇన్ష్యూర్ చేస్తాము. Thank you.